హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 14, 2025. ఇవాళ గురువారం. రేపు మీకు తెలుసు శుక్రవారం యార్డు లేదు. ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ సందర్భంగా సెలవు. రేపు శని ఆదివారం 3 రోజులు సెలవు అండి. మళ్ళీ సోమవారం మార్కెట్ ఉంది. ముఖ్యంగా ఈరోజు బయట నుంచి 13,000 బస్తాలు వచ్చినాయి అండి. ఏదైనా 50 నుంచి 60,000 మధ్యలో ఉంటే సరుకు. బ్యాలెన్స్లు ఎక్కువ, ఫ్రెష్ మిరగాయలు బాగా తక్కువ. ఫ్రెష్గా పెట్టిన శాంపిల్స్ బాగా తక్కువ ఉన్నాయి. బ్యాలెన్స్లు ఎక్కువ కనబడ్డాయి. ఏదైనా కానీ క్వాలిటీలు వీక్. ఇవాళ మార్కెట్ స్టడీ మార్కెటే. చివరి దాకా చూడండి. రిక్వెస్ట్ ఏ రేటు జరిగింది, ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి. కొన్ని రకాల కొద్దిగా రేటు కూడా పెరిగినాయి, అయ్యిందనేది చెబుతాను. చివరి దాకా చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం 2023లో సిఎఫ్లు, 2024లో బిఎఫ్ల గురించి మాట్లాడుకుంటే సిఎఫ్లు 6,000 నుంచి 8,000 దాకా జరుగుతున్నాయి. బిఎఫ్లు 7,000 నుంచి 9,000 ఎక్కువ జరుగుతున్నాయండి. 10,000, 10,500, 11,000, 12,000 అంటే కొద్దిగా తేజాలు, ఆర్మూర్ లాంటివి 10,000, 10,500 అట్లా జరుగుతున్నాయి. తేజాలే కొద్దిగా 12,500 దాకా చూసాను. ఇక రన్నింగ్ మార్కెట్ అండి. దేవనూరు డీలక్స్ ఇవాళ మంచి క్వాలిటీలు లేవు. మీడియాలు ఉన్నాయి 11,000, 11,500 మంచి రకాలు, సైజ్ తక్కువనే మంచి రంగులు ఉన్నాయి. మీడియం బెస్ట్లు 12,000, 12,500 దాకా చూశాను. బెస్ట్లు 13,000, 13,500 చూశాను. అంతమించి లేవండి. ఇవాళ 1081 కనపడింది. సువర్ణ బ్యాటికి కూడా కనపడింది. ఏదైనా కానీ 13,000, 13,500 డీలక్స్ వేశారండి. 1081 సువర్ణ బ్యాటికి బాగున్నాయి క్వాలిటీ. బెస్ట్ ఉంది 12,000 చూశాను. సువర్ణ బ్యాటికి సైజు తక్కువ, బెస్ట్ 12,000 చూశాను. ఈ రెండు వేల కనపడ్డాయి కాబట్టి చెబుతున్నాను. 341 గురించి మాట్లాడుకుంటే ఇవాళ కూడా 15,000 వేశారు. 341 high quality 341. మీడియాలు ఉన్నాయి 10,000 నుంచి 11,000 ఒరిజినల్. మీడియం బెస్ట్లు 12,000, 12,500 ఎక్కువ. 13,000 అంటే ఇంకా అది నిండు రంగు ఉండాలి 341. బెస్ట్లు అనుకోండి సైజ్ తక్కువ 13,000, 13,500. బెస్ట్ ప్లస్లు 14,000, డీలక్స్లు 14,500, టాప్ క్వాలిటీ 15,000 341. ఇవాళ మీకు వీడియో పెడతాను చూడండి, ఒక వీడియో బాగుంటుంది, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. ఇక నంబర్ 5 విషయానికి వస్తే చూడండి, మీడియాలు 10,000 నుంచి 10,500, 11,000 మధ్యలో పోతున్నాయి. మంచి రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు 12,000, మ్యాక్సిమం 12,000 మించి పోవట్లేదులేండి మీడియం బెస్ట్లు. బెస్ట్ అనుకోండి సైజ్ తక్కువ 13,000, 13,500 రకాలే ఉన్నాయి. డీలక్స్ 14,000 చూశాను. సూపర్ డీలక్స్ 14,500 వేస్తారు మార్కెట్లో, ఇవాళ లేవు అంత క్వాలిటీ నంబర్ 5లో. ఇక 5531 సింజెంటా బ్యాడిగి కర్ణాటక ఉన్నాయండి. 9,000 నుంచి 10,000, 10,500, 11,000 దాకా మీడియాలు మీడియం బెస్ట్లు అవుతున్నాయి. బెస్ట్లు 11,500 చూశాను. సైజ్ తక్కువ, రంగు బాగున్నాయి. 12,000 కూడా వేశారు. ఇంక అంతేనండి, ఇవాళ అంత క్వాలిటీలు లేవు. ఇవాళ మన దేశవాళీ ఎక్కడా లేవండి మంచి క్వాలిటీలు. 5531.
బెస్ట్లు చూశాను 12,000 దాకా. డీలక్స్లో అయితే కనపడలా, మీకు తెలుసు. 13,000 ఉంది మార్కెట్. ఇదే రేటు 355 బ్యాటికి కూడా ఉంది, మీకు తెలుసు. రన్నింగ్ మార్కెట్ మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 11,500, 12,000 అంటే ఇంకా కొద్ది బాగుంటాయి. యార్డులో ఉన్నాయి ఇయే. ఏసీల కాడ అయితే 13,000 అవుతున్నాయి. లేమలపాడి టాప్ క్వాలిటీలు ఉంటే. ఇక్కడైతే లేవు, యార్డులో ఎవరు పెట్టట్లా షాంపిల్స్ అంత క్వాలిటీ. 355 బ్యాడ్. ఆర్మూరు బాగుందండి. ఆర్మూరు మీడియాలు 10,000 నుంచి 11,000 మధ్యలో జరుగుతున్నాయి. అంటే తెలపర ఉండొచ్చు, సైజ్ తక్కువ ఉండొచ్చు. మీడియం బెస్ట్లు 11,000, 11,200, బెస్ట్లు 11,300, 11,500, డీలక్స్ 11,600. ఇవాళ ఒక లాట్ చూశానండి, 60 బస్తాలు చిల్లర, బాగుంది క్వాలిటీ. డీలక్సే 11,600 ఆర్మూరు చూశాను. రోమి 26 కూడా సూపర్గా ఉందండి మార్కెట్. మీడియాలు 11,000, 11,500 దాకా అడిగారు. రంగు బాగుంది, రంగు బాగుంది, మీడియాలైనా రంగు బాగుంది. 26 మీడియం బెస్ట్లు 12,500 దాకా అడిగారు. బెస్ట్లు కనపడలేదు, డీలక్స్ ఉంది 13,500 నుంచి 13,800. సూపర్ డీలక్స్ రోమి 26 ఇవాళ కూడా అయిందండి. 14,000 అయితే ఇస్తానంటున్నారు, మరి ఏమో జరిగిద్దో చూడాలి మధ్యలో. రోమి 26. షార్క్ వన్లు కూడా తేజ టైప్ ఉంటే వాంటింగ్ బాగుందండి. మీడియాలు ఉన్నాయి 10,000 నుంచి 11,000 మధ్యలో అవుతున్నాయి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు 12,000, 11,500, 12,000 మధ్యలో అవుతున్నాయి. బెస్ట్లు 12,500. డీలక్స్ తేజ టైప్ ఉండి సన్నం టైప్ ఉంటే 13,000, 13,200 దాకా చూశాను. షార్క్ వన్ తేజ టైపే ఉంది కాబట్టి చెబుతున్నాను. అచ్చంగా సన్నం తేజ టైప్, తేజాలు తొడయాలు తీసేవాళ్ళు కొన్నారు అది 13,200. తేజాలు అసలు అచ్చంగా మిస్ అయిపోయింది. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు మీడియాలు 9,000 దాకా చూశాను. మీడియం బెస్ట్లు 10,000 దాకా చూశాను. బెస్ట్లు 10,500 నుంచి 11,000 జరుగుతున్నాయి. డీలక్స్ 11,500 జరిగింది క్లాసిక్. ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. ఇక 2043 రన్నింగ్ మార్కెట్ మీడియాలు 10,000 నుంచి 11,000 దాకా చూశాను. మీడియం బెస్ట్లు 12,000, బెస్ట్లు 12,500 నుంచి డీలక్స్ 13,000, టాప్ క్వాలిటీ 13,500 ఉందండి. కాకపోతే ఇవాళ అంత క్వాలిటీ లేవు మార్కెట్లో. ఇంకా బంగారం వచ్చేసి మీడియాలు 9,000 నుంచి 10,500 దాకా చూశాను. 9,000 నుంచి 10,500 దాకా. మీడియం బెస్ట్లు 12, 11,500 చూశాను. 12,000 కూడా చూడలే, 12,000 చూడలేదు. బెస్ట్ సైజ్ తక్కువైనా నిండు రంగు ఉంది, బాగుంది, 13,000 దాకా చూశాను. ఇంకా దానిపైన రకాల బంగారంలో కనపడలా. ఇంకా 334 అండి మీడియాలు 9,500 నుంచి 10,000, 10,500 మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు 11,000, 11,500 ఎక్కువ జరిగితే నిండు రంగులు 12,000 దాకా జరిగింది. 334లో మీడియం బెస్ట్ మంచి రకాలు నిండు రంగులు. బెస్ట్ 12,500 సైజ్ తక్కువ, బెస్ట్లో మంచి సైజు ఉన్నాయి 13,000 చూశాను అంతే 334. డీలక్స్ అయితే 334 13,500 ఉంది. సూపర్ 10 కూడా బెస్ట్ 13,000, 13,500 చూశాను. టాప్ క్వాలిటీ కనపడలా, డీలక్స్ హై క్వాలిటీ కనపడలా. 13,500 దాకా డీలక్స్ చూశాను. సూపర్ 10లో కూడా 14,000 ఉంది, మీకు తెలుసు హై క్వాలిటీ ఉంటే. ఇక తేజ అండి స్టడీ మార్కెట్ మీడియాలు ఉన్నాయి 10,500 నుంచి 11,500 మీడియాలు. మీడియం బెస్ట్లు 12,000, 12,500 ఎక్కువ. 13,000 అంటే కష్టంగా ఉంది. 12,800 దాకా బాగా జరిగింది మీడియం బెస్ట్. బెస్ట్ సైజ్ తక్కువ 13,200 నుంచి 13,500. డీలక్స్ 13,800 నుంచి 14,000. టాప్ క్వాలిటీ 14,200. రెగ్యులర్గా జరిగిన మార్కెటే జరిగింది, రెగ్యులర్గా అదే రేట్ జరిగింది. తేజ తాలు బాగా వాంటింగ్ ఉందండి. ఆర్మూర్ సారీ 26 తాలు, షార్క్ 1 తాలు 7,000, 7,500 వేసారు. 26 తాలు, షార్క్ తాలు సన్నం టైపు బాగున్నాయి రంగులు, 7,000, 7,500 దాకా. తేజ తాలు మాత్రం 8,000 పైనే కానీ కింద అవ్వట్లేదండి. కిందకి కొన్నా కూడా అవ్వట్లేదు వాళ్ళకి, కాటాలు అవ్వట్ల. 8,000 నుంచి 8,500 రన్నింగు బాగా. డీలక్స్ తాలు కలగలుపు తాలు అంటే 9,000, 9,500 దాకా బాగుందండి. 34 తాలు వచ్చేసి సూపర్ 10 తాలు కానీ 34 తాలు కానీ 4,000 నుంచి 5,000 రెగ్యులర్ మార్కెట్ అండి. డీలక్స్ తాలు సూపర్ 10 తాలు 6,000 చూశాను. తర్వాత సీడ్ తాల్లో మీకు 4,000, 4,500 రంగులు లేవు. రంగులు కావాలంటే 5,000 నుంచి 6,000 వేయాలి. ఎరుపులాగా ఉన్నాయి 6,500 నుంచి 7,000 వేశారు. నంబర్ 5 తాలు, సో 3-4 తాలు ఎరుపులాగా ఉన్నాయి కాబట్టి చెబుతున్నా. కలగలుపులు ప్యూర్ లాల్ కడతాలు సీడ్ తాల్లో నంబర్ 5 తాలు 6,500 ఒకళ్ళు వేస్తే ఒకళ్ళు 7,000 వేశారు. High quality. So ఇదండి మార్కెట్ ఇవాళ. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాను. చివరిదాకా చూడండి, రిక్వెస్ట్ లైక్ చేయండి. మళ్ళీ మీకు తెలుసుగా శుక్రవారం లేదు, శనివారం లేదు, ఆదివారం 3 రోజులు సెలవు అండి. సోమవారం మార్కెట్ ఉంది, మళ్ళీ ఆ రోజు కలుద్దాం. బాయ్.